హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజు కూడా ఒక మంచి gardening వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. నేను మళ్ళీ ఈసారి కూడా ganapati nursery gardens vizag వాళ్ళ దగ్గర నుండి కొన్ని ప్లాంట్స్ అయితే తెప్పించేశాను అనమాట. మీకు డౌట్ రావచ్చు, నెల్లూరులో కావాల్సినన్ని నర్సరీస్ పెట్టుకుని వైజాగ్ నుండే ఎందుకు తెప్పించుకుంటుందా అని. చాలా అంటే చాలా బాగున్నాయండి వాళ్ళ దగ్గర ప్లాంట్స్ అయితే. నేను ఇది వాళ్ళని ప్రమోట్ చేయడం కోసం అయితే ఈ వీడియోస్ చేయటం లేదు. నేను డబ్బులు పెట్టే కొనుక్కుంటున్నానండి వాళ్ళ దగ్గర. వాళ్ళేం నాకు ఫ్రీగా ప్రమోట్ చేయమని నాకైతే ప్లాంట్స్ ఏవి పంపడం లేదు. నేను మనీ ఇచ్చి కొనుక్కుని నాకు ప్లాంట్స్ నచ్చితే బాగున్నాయని చెప్తున్నాను. ఒకవేళ ఏదైనా బాగోలేకపోతే బాగోలేవనే చెప్తున్నాను. వీళ్ళ దగ్గర నేను తీసుకునేటటువంటి ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి, చాలా హెల్దీగా వస్తున్నాయండి. ప్యాకింగ్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. మరి ముందుగా అయితే ఇది వచ్చి టేబుల్ లెమన్ అండి. చిన్న ప్లాంటేనండి, చిన్న నిమ్మ చెట్టుకే ఎన్ని పిందెలు ఉన్నాయంటే, ఎన్ని కాయలు ఎన్ని పిందెలు ఉన్నాయంటే, మామూలుగా మనం నిమ్మ చెట్టు వేసుకోవాలంటే చాలా ప్లేస్ ఆక్యుపై చేస్తుందండి. కానీ ఈ టేబుల్ లెమన్ మాత్రము మనం ఒక మీడియం సైజు పాట్లో కానీ వేసుకుంటే మనకి 365 డేస్ కూడా లెమన్స్ అయితే కాస్తాయని చెప్పారు. అందువల్ల నేనైతే ఈసారి ఈ టేబుల్ లెమన్ తెప్పించాను. ప్లాంట్ అయితే చాలా హెల్తీగా ఉంది, చాలా బాగుంది కూడా అండి. చూసారా అసలు ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా, చాలా బాగుందండి ప్లాంట్ అయితే మాత్రం. ఒకవేళ ఇప్పుడు నేను చూపించేటటువంటి ప్లాంట్స్లో మీకు ఏదైనా ప్లాంట్ కావాలంటే మీరు దీన్ని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే అవైలబుల్ ఉందా లేదా, ప్రైజెస్ ఎంత పడతాయి అన్న డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఇచ్చేస్తారండి. మీరు నన్ను ప్రైజెస్ ఎంత అంటే నేను అలా చెప్పలేను అనమాట. మీరు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి మెసేజ్ చేశారంటే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. అండ్ అలాగే వన్ మోర్ ప్లాంట్, ఇది వచ్చి సంపంగి అండి, ఎల్లో సంపంగి అనమాట. ఎందుకోనండి నేను ఇన్నిసార్లు గణపతి nursery గార్డెన్స్ దగ్గర నుండి ప్లాంట్స్ తెప్పించాను. ఇంచుమించుగా ఇది 4th time అనుకుంటా. ఇప్పటి వరకు ఏ చెట్టు కూడా డ్యామేజే అవ్వలేదు. ఫస్ట్ టైం ఎందుకో ఈ ప్లాంట్ మాత్రము ఇలా ఆకులన్నీ వాడిపోయి చెట్టు కూడా కొంచెం వాడినట్లుగా వచ్చిందనమాట. మరి ఆకుల వరకే ప్రాబ్లం అయితే ఆకులు గిల్లేస్తే మళ్ళీ ఏమన్నా ఆకులు వస్తాయా, లేకుంటే చెట్టే అలా వచ్చిందా అనేది అర్థం కాలేదు. వాళ్ళకి నేను ఫోటో తీసి ఒకటి పెట్టాలి. ఎప్పుడు రాలేదన్నమాట ఇలాగా డ్యామేజ్డ్గా, ఈసారే ఇలాగ డ్యామేజ్ వచ్చింది. చెట్టు అయితే చాలా హెల్తీగా ఉంది, మొగ్గలతో సహా వచ్చింది, కానీ ఆకులు మాత్రం బాగా వాడిపోయి ఉన్నాయి. అండ్ అలాగే వన్ మోర్ ప్లాంట్, ఈ ప్లాంట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది కూడా అండి నాకు. మరి ఇది వచ్చి మినీ పారిజాతం అండి. చిన్న తొట్లో అయినా వేసుకోవచ్చు అనమాట. మనం కొంచెం మీడియం సైజు పాట్లో కానీ వేసుకుంటే చెట్టు కొంచెం హైట్ వస్తుంది, పూలు బాగా పూస్తుంది అనమాట. మామూలుగా పారిజాతం అంటే పెద్ద పెద్ద మాన్లైన తర్వాత పూలు పూస్తాయి కదా, కానీ ఇది మాత్రం మినీ పారిజాతం అండి. తొట్లో వేసుకున్న చక్కగా మనకి పూలు వస్తాయన్నమాట. అంటే మనం కింద నేల మీద వేసుకునే అవకాశం లేని వాళ్ళకి ఈ మినీ పారిజాతమ్స్ అండ్ అలాగే మినీ కదమ్మం ఇలాంటివన్నీ. అండ్ అలాగే ఇవి వచ్చి మందారాలండి, ముద్ద మందారాలు, రెడ్ కలర్లో 365 డేస్ కూడా ఇవి ఫ్లవరింగ్ ఉంటాయన్నమాట. ఇవి కూడా బాగా వచ్చాయండి, హెల్తీగా వచ్చాయి. 2 ప్లాంట్స్ తెప్పించాను. మరి అస్సలు సిస్సలైన టాస్క్ ఇవాళ ఏంటంటే ఇది ఏం చెట్టు అనేది తెలియలేదు. ఇంచుమించుగా 5 అడుగులు వచ్చిందండి చెట్టు అయితే. నేను తెచ్చిన దగ్గర నుండి అసలు ఇది ముందు ఇది ఏం ప్లాంట్, ఇది ఏం ప్లాంట్ అని నాకు ఎక్కడ లేని ఆరాటం అయిపోయింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలంటే ఉంటుందండి బాబోయ్.
అమ్మ, ఈ చెట్టు ఏంది ఇంత కష్టంగా ఉంది, అసలు ఏం చెట్టు ఇది అర్థం కావట్లేదు.
నువ్వు పెట్టింది ఏం చెట్టు చూడ?
ఏమమ్మా ఏం చెట్టు ఇది అర్థం కావట్లా.
నువ్వు పెట్టింది
నా పొడుగుంది చెట్టు కూడా. చిన్న చెట్లకి ప్యాకింగ్ తీయడమే కష్టము, ఇంకెంత పెద్ద చెట్టుకి ప్యాకింగ్ తీయాలంటే.
ఎంత ఎంత వేసారు మొత్తానికి?
ఏం చెట్టు అసలు ఇంత పొడుగు చెట్టు, అలుపు వచ్చింది చెట్టుని తీసేటప్పటికి.
అబ్బా,
ఎన్ని టిప్పలు వచ్చాయి.
నాకు ఏడుపు వస్తుందిరా.
అమ్మయ్య, మొత్తానికైతే చెట్టు ప్యాకింగ్ అయితే ఓపెన్ చేశాను. ఎంత కష్టపడి ఓపెన్ చేశానో చెట్టును చూసిన తర్వాత అంత హ్యాపీ అనిపించిందండి. ఇదైతే మహాబిల్వం అన్నమాట. అసలు ప్లాంట్ ఎంత బాగొచ్చిందంటే నేను నిజంగానే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. Thank you so much Aruna గారు, ganapati nursery gardens అరుణ గారు. నేను చాలా హ్యాపీ. ఈ మహాబిల్వం చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. మామూలుగా నేను చాలా నర్సరీస్లో చూశానండి ఈ మహాబిల్వము, కానీ ఇంత హెల్దీగా ఇంత బాగా అయితే ఎక్కడ ఏ nursery లో కూడా చూడలేదు. చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే వన్ మోర్ ప్లాంట్, ఇది వచ్చి మందారం అనమాట. ఇది చాలా బఫీగా వస్తుందండి, చాలా పూలు పూసి బఫీగా వస్తుందన్నమాట. Light orange shade. అసలు మొగ్గలు చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. చిన్న ప్లాంట్కే ఇంచుమించుగా ఒక 10 మొగ్గల వరకు ఉన్నాయి. ప్లాంట్ కూడా చాలా హెల్దీగా ఉంది, చాలా బాగుందండి. అండ్ అలాగే వన్ మోర్, మరి ఇది ఏం ప్లాంటో తెలియదు, ఓకే, ఇదొచ్చి తైవాన్ పప్పాయ అనో ఏమో చెప్పారు. చిన్న పప్పాయ చెట్టుకే ఫ్రూటింగ్ వచ్చేస్తుందంట. యాక్చువల్గా నేనైతే పప్పాయ వద్దని చెప్పాను, అంత ప్లేస్ లేదని. కానీ చూడండి, మీరు తొట్టులో వేసుకుంటే చిన్న ప్లాంట్కే ఒక 6 మంత్స్కే ఫ్రూటింగ్ వచ్చేస్తుంది అని చెప్పి పంపించారనమాట. చూద్దాము మరి. ఇవండి నేను ఈసారి ganapati nursery garden vizag వాళ్ళ దగ్గర నుంచి తెప్పించిన ప్లాంట్స్ అయితే ఇవన్నమాట. ఈ అన్ని ప్లాంట్స్లో కల్లా నాకు ఈ మహాబిల్వం అయితే ఎంత అంటే ఎంత నచ్చిందంటే, ఒకవేళ మీలో ఎవరైనా ఈ మహాబిల్వం తెప్పించుకోవాలనుకుంటే అస్సలు లేట్ చేయొద్దండి. ఎలాగో కార్తీక మాసం వస్తుంది, డైలీ శివ పూజలు చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అస్సలు లేట్ చేయనే చేయొద్దండి, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే ఇంత మంచి ప్లాంట్స్ అయితే దొరకవన్నమాట. మరి ఎందుకోనండి నేను ఇన్నిసార్లు ప్లాంట్స్ తెప్పించినా ఎప్పుడు ఏ ప్లాంట్ కూడా కొంచెం కూడా 1% కూడా డ్యామేజ్ అవ్వదు. ఫస్ట్ టైం అనమాట ఇలాగ ఆకులన్నీ వాడిపోయి చెట్టు ఎందుకో బాగా వాడినట్లుగా వచ్చింది. ఫస్ట్ టైం ఇది. ప్లాంట్స్ అన్నీ కూడా బాగున్నాయండి, బాగా వచ్చాయి ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. నేను పదే పదే ఇక్కడ ఎన్ని నర్సరీస్ ఉన్నప్పటికీ వైజాగ్ వాళ్ళ దగ్గర నుండే ఎందుకు తెప్పించుకుంటున్నానంటే వాళ్ళ దగ్గర ప్లాంట్స్ చాలా బాగున్నాయండి. మనకి ఈ యొక్క డెలివరీ ఛార్జెస్ కొంచెం ఎక్స్ట్రా పడుతున్నాయే తప్ప ప్లాంట్స్ మాత్రం చాలా బాగుంటున్నాయి, చాలా హెల్తీగా ఉంటున్నాయి. ఇక్కడికంటే కూడా నాకు చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపిస్తుంది అనమాట వాళ్ళ దగ్గర. అందువల్లే నేను వైజాగ్ వాళ్ళ దగ్గర నుండి ప్లాంట్స్ తెప్పించుకుంటున్నాను. ప్లాంట్స్ ప్యాకింగ్ మాత్రం అవసరం అండి. నేను ప్రతిసారి ఇదే చెప్తున్నాను కదా, ప్యాకింగ్ మాత్రం మనకి ఓపిక నశించిపోతుంది అనమాట. అంత బాగా వస్తుంది ప్యాకింగ్ మాత్రము. అసలు కనీసము ఒక ఆకు కూడా వాడట్లేదన్నమాట. ఫస్ట్ టైము ఈసారి నాకు ఇలాగా ఈ సంపంగి మాత్రం ఇలా రావడము, చెప్పాలి వాళ్ళకి ఈసారి ఇలా వచ్చింది కాబట్టి. ప్లాంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. మరి మీకు కూడా వీటిలో ఏవైనా ప్లాంట్స్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన ఉన్నటువంటి ఆ నెంబర్కి కానీ వాట్సాప్ చేశారంటే అవి అవైలబుల్ ఉన్నాయా లేదా మీకు డీటెయిల్స్ ఇస్తారండి. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.